వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
Hi viewers, welcome to iDream. So నేనైతే ఈరోజు మన బిగ్ బాస్లో పవన్ కళ్యాణ్ గేమ్ ఎంత బాగా ఆడుతున్నాడో తెలుసు కదా. సో ఫిఫ్టీన్ డేస్ అగ్ని పరీక్షలో విన్ అయ్యి బిగ్ బాస్ రియాలిటీ షోలో కూడా వచ్చేసాడు. ఆల్మోస్ట్ టూ వీక్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ వీక్కి కూడా వచ్చేసి. సో మరి అసలు వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంటుంది అండ్ ఆర్మీ నుంచి లీవ్ ఎన్ని డేస్ అసలు ఇచ్చారు అండ్ అంత చిన్న ఏజ్లో ఆర్మీకి వాళ్ళ డాడీ ఇష్ట ప్రకారంగా పంపించారని మన ఇంటర్వ్యూలో చెప్పాడు కాబట్టి. అండ్ వాళ్ళకి ఒక చిన్న పాన్ షాప్ ఉంది అండ్ ఇక్కడ అంకుల్ షాప్లోనే ఉన్నారనమాట. సో అంకుల్తో కూడా మాట్లాడి అసలు ఆర్మీ అనేది ఎందుకు అంత ఇంట్రెస్టెడ్గా ఆర్మీకి పంపించాల్సి వచ్చింది పవన్ కళ్యాణ్ని, అండ్ అలానే అగ్ని పరీక్షలో ఫోర్ ఫిఫ్టీన్ డేస్ చూసారు కాబట్టి అండ్ ఇప్పుడు కూడా బిగ్ బాస్ హౌస్లో చూస్తున్నారు కాబట్టి సో ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా ఉంది, ఇవన్నీ తెలుసుకుందాం. సో నాతో పాటు ఫాలో అయిపోండి. అంకుల్ ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం,
బాగున్నారా? సో పవన్ కళ్యాణ్ని చూస్తున్నారా టీవీలో?
చూస్తాను.
నేను ఇంటర్వ్యూ పవన్ మీ అబ్బాయిని చేసినప్పుడు తమ్ముడు ఏం చెప్పాడంటే, అక్క నేను ఇంకా మంచి ఏదైనా జాబ్ చేయాలనుకున్నాను కానీ మా నాన్న ఇష్ట ప్రకారంగా నేను ఆర్మీలోకి వెళ్ళాను అని చెప్పారు.
కుటుంబంలో మాది ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంట్, మా బాబాయ్ పోలీస్ డిపార్ట్మెంట్, మా అన్నయ్య పోలీస్ డిపార్ట్మెంట్, మా అబ్బాయిని కూడా పోలీస్ డిపార్ట్మెంట్గా చూడాలని నా మొదటి నుంచి మా నాన్నగారు కూడా మా మా మనవని కూడా నువ్వు చేయరు అని చెప్పడం జరిగింది. ఆ దీంట్లో వాడిని పెంచవచ్చు.
సో మొత్తానికైతే ఎంత మంచి రెస్పెక్ట్ వచ్చింది చూసారా మీరు?
చూసాను, మీ ఇంటర్వ్యూ చూసాను, చూసాను చూసాను చూసాను.
అగ్ని పరీక్షలో ఎలా ఆడాడు? వాడికి యాక్టింగ్, తమ్ముడికి యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అంట కదా.
వాడికి ఇష్టం, మాకు చెప్పాడు, మాకు జాబ్కి వెళ్ళ కూడా అన్నాడు. వెళ్ళ వెళ్ళను అంటే ఏది ఏమైనా సరే నువ్వు జాబ్కి వెళ్ళాల్సిందే, నువ్వు తాడు పట్టుకో, అదే నీ అదృష్టం బాగుండి తగిలితే అటు నుంచి నీ ఇష్టం ఏదైనా చూసుకో, నా ఉన్న స్తోమతలో నువ్వు జాబ్ సంపాదించుకొని నీ డబ్బుతో నువ్వేం చేసుకో నీ ఇష్టం, నా కర్తవ్యం నా ధర్మం ప్రకారం నేను చదివించాను, నువ్వు జాబ్ కొట్టిన వరకు కొట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయినా నాకు అభ్యంతరం లేదు.
సో ఇప్పుడు మరి వన్ ఇయర్ మాట్లాడలేదంట మీతో జాబ్కి వెళ్ళిన తర్వాత?
వన్ ఇయర్ అమ్మా, వన్ ఇయర్ పద్నాలుగు నెలలు,
పద్నాలుగు నెలలు అంటే సంవత్సరం రెండు నెలలు మాట్లాడలేదు.
సంవత్సరం రెండు నెలలు మాట్లాడాలి.
ఆ మరి ఎప్పుడైనా మరి మీరు ఫోన్ చేయడం ఏమైనా ట్రై
చేసిన చేసిన కట్ చేసేవాడు, మాట్లాడేవాడు కాదు.
మాట్లాడేవాడు కాదు. అంటే మనసులో అంత కోపం పెట్టుకున్నాడు.
చాలా కోపం, ప్రేమ అలాగే ఉంటుంది, కోపం అలాగే ఉంటుంది, అది మాత్రం బాగా ఉంటుంది.
<laughs> ఉంటుంది. సో ఇక్కడ ఎప్పుడైనా సెలవులకు వచ్చేటప్పుడు మీకు హెల్ప్ చేస్తూ ఉంటాడా?
వస్తాడు, సెలవులకు వచ్చినా సరే ఎక్కువ వాళ్ళ తమ్ముడితో ఏదో చెప్పాలని చెప్తాడు, వాళ్ళ అమ్మతో ఏదో మాట్లాడుతూ మాట్లాడతాడు, ఏదో రెండు నిమిషాలు బాగున్నావా అంటాడు, ఏదో చెప్తే వాళ్ళకి రా అంటాడు, వెళ్ళిపోతాడు. మళ్ళీ ఫ్రెండ్స్తో తిరుగుతాడు, మళ్ళీ వచ్చి వచ్చి వస్తాడు.
అంతే, ఫ్రెండ్స్ తిరుగుతాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు.
మళ్ళీ ఆ వచ్చిన పదిహేను రోజులు నెల రోజులు కూడా కనీసం పావు గంట కూర్చొని మాట్లాడే భోజనం కూడా మాత్రం కూర్చొని చేయడు.
ఎందుకని
ఆడంటే నేను తిరగడానికి వచ్చాను ఇక్కడికి, మీ కూర్చొని ఊసలాడడానికి వచ్చాను అంటాడు అంటాడు.
అంటాడా? <laughs> ఓకే.
ఆడికి తెలియదు ఇంటి దగ్గర వెళ్ళకుండా వాడు స్నానం చేసేటప్పుడు కూడా బాత్రూంలో నీళ్ళు నేనే పెట్టవలసి వచ్చేది. వాడిని అలా పెంచాం.
మొత్తం అన్ని మీరే చేస్తారు.
అన్ని వాడు పన్నెండు ఫస్ట్ క్లాస్ నుంచి అలా ఫస్ట్ అలా అత్త దగ్గర పంపించాం.
చిన్నప్పుడు ఉమ్,
అక్కడ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉన్నాడు.
ఉమ్,
మాకు హెల్త్ ఇష్యూ అవడం వల్ల, మా ఆర్థిక పరిస్థితుల వల్ల మేము ఆల్రెడీ ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, బయట బేవర్లో ఉండేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
ఏదో వ్యాపారం ఇచ్చి అక్కడికి వెళ్ళిపోయాం.
ఉమ్,
వాడు పుట్టిన తర్వాత మాకు నాకు హెల్త్ ఇష్యూ అయిన తర్వాత వీడిని మా మేనత్ కాడ పంపించాం.
ఉమ్,
అక్కడ చూసుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ హాస్టల్ జాయిన్ చేసాం రామచంద్రపురం.
ఉమ్,
రామచంద్రపురం టెన్త్ వరకు చదివాడు.
ఉమ్.
వాడిని అంతా బయటనే ఉంచాం. టెన్త్ నుంచి ఇక్కడ విజయనగరం తీసుకొచ్చి ఎంఎస్ ఫస్ట్ ఇయర్ వరకు ఇక్కడ చేశాడు.
అయ్యో. ఉమ్.
ఎంఎస్ ఫస్ట్ ఇయర్ రావగానే జాబ్ వచ్చింది.
జాబ్ వచ్చేసింది.
ఎల్ల అన్నాడు, వెళ్ళిపో మన మళ్ళీ వచ్చేస్తున్నాను వెళ్ళిపోయి, నువ్వు వస్తున్నా ఇంటికి రావద్దని చెప్పేసాను.
ఆ, ఉమ్. అమ్మో, అంత పెద్ద మాట అన్నారా?
చెప్పేసాను రావద్దని
అందుకే బాధపడ్డాడు.
చెప్పాడు. వాడి ఇంటికి వెళ్ళి కాలు అట్టు ఎట్టుతాను, కాలు ఇటు ఉంటుంది, ఎస్ సార్ నో చెప్పన్నాడు.
ఉమ్, ఉమ్,
మరి ఏం చెప్పడానికి లేదు అక్కడ, నువ్వైతే రావద్దు ఇక్కడికి.
ఉమ్, ఉమ్,
ఇంకా కానీ తప్పదు తల్లిదండ్రులు అయిన తర్వాత. కానీ ఈ రోజు అన్న ఆ రోజు అలా ఒగ్గిస్తే వచ్చిరా అన్నాను అనుకో, ఆడి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు.
సో అందుకే మంచి పొజిషన్ లో ఉన్నాడు. అందుకే పిల్లలు ఎప్పుడు తల్లిదండ్రుల మాట వినాలి కదా.
వినాలే. పెద్దలు ఏంటంటే మేము అనుభవంతో చెప్తాం, వాళ్ళకి ఏంటంటే తల్లిదండ్రులు ఉన్నంత వరకు ఆ బాధ అనేది తెలియదు.
ఉమ్, ఉమ్,
నేను అనుభవించాను బాధ. మా అమ్మ నాన్న ఉన్నప్పుడు నేను ఎవరు మాట వినలా, చాలా ఎక్కడెక్కడో తిరిగాను, ఎక్కడెక్కడో తిరిగి తిరిగి వచ్చి లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ ఆ సుందరపేట వచ్చి రావాల్సి వచ్చింది.
ఉమ్,
ఇక్కడే బతుకు తీరు ఏదో గ్రామస్తులు పెద్దల మనుషులు అందరూ అంగీకారంతో ఏదో షాప్ పెట్టుకొని అలా బతుకు జీవితం.
ఉమ్. సో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో గేమ్ ఆడుతున్నాడు, మీకు ఎలా అనిపించింది?
వాడైతే బాగానే, వాడు ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ అవసరమైతేనే మాట్లాడతాడు, వాడికి అవసరం లేని దాంట్లో దూరడు.
ఉమ్,
వాడు మొదటి నుంచి వాడు ఇదే మాట్లాడాలనుకుంటే అది అక్కడ ఆడి విషయం ఉంటేనే మాట్లాడతాడు, లేకపోతే దూరడు, పక్కన ఉంటాడు.
ఉమ్, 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 ఉమ్.
వాడు మొదటి నుంచి ఆడి మెంటాలిటీ.
ఓకే.
ఎవరని ఏమన్నా చెప్పితే ఏ విషయం చెప్పాడు అనుకో ముందు రియాక్షన్ అయిపోతాడు, అంటే ముందు నమ్మేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఆ నమ్మడమే ఈరోజు వాడికి ఆ బాధ కలిగింది.
ఉమ్,
నమ్మడమే, ప్రతి వ్యక్తిని నమ్మేస్తాడు, ముందు నమ్మేస్తాడు నమ్మేస్తాడు.
ఉమ్.
నమ్మేసిన తర్వాత వాళ్ళ గురించి తెలుసుకున్నా ఉపయోగం ఉండదు, సైజ్ ఆరిపోద్ది కొంత అంత.
అయిపోయిందంతా.
ఇప్పుడు అందే ఇప్పుడు కూడా ఆ గేమ్ ఆడుతాడు కానీ కాస్త ఎక్కడో నాకు చిన్న భయం వేస్తుంది.
ఉమ్,
వాళ్ళు ఏదో చెప్పేదాన్ని నమ్ముతాండా లేకపోతే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఆడుతాండా. కొందరు వీడికి కొన్ని ఏదైనా ఆశ చూపెట్టాడు అనుకోండి, వీడు కొద్దిగా పొంగిపోతాడు.
ఉమ్, ఉమ్.
వీడికి యాక్టింగ్ అంటే ఇష్టం, యాక్టింగ్ అంటే ఇష్టం. వందలో ఏమైనా వీడిని కొద్దిగా పొంగించి నీకు అది బయటకు వచ్చాక అది ఇస్తాం ఇది ఇస్తామని ఏమైనా అని ఈడ అన్ని కానీ కూల్ అవుతాండా లేదా ఏంటి బిగ్ బాస్ ఇచ్చిన యాక్టింగ్ ప్రకారంగా ఆడు చేస్తాండా ఏంటి అర్థం అవ్వలేదు నాకు. అక్కడ కొద్ది కన్ఫ్యూజ్ ఉంది.
అర్థం అవ్వలేదు. లేదు, ఇప్పుడు బాగానే ఆడుతున్నాడు, చక్కగా కనిపిస్తున్నాడు టీవీలో కూడా. మీరు ఆ గంటన్నర ఎపిసోడ్ కాకుండా మళ్ళీ మనకి ఆన్లైన్ లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ వస్తుంది.
అవును
వాళ్ళు ఉదయం లేచినప్పటి నుండి పడుకొని మళ్ళీ లేచేంత వరకు కంటిన్యూ వస్తూనే ఉంటది.
వస్తుంది వస్తుంది.
సో అందులో అయితే మాత్రం అందరికీ చక్కగా కనిపిస్తున్నాడు, టెన్షన్ పడాల్సిన పని లేదు.
అదే కొద్ది కన కెమెరాకి ఇది అవ్వట్లేదమ్మా.
వాడు ఏమి అంత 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 తెలివి తక్కువగా అంత చిన్న పిల్లడిగా ఏం లేడు, మీరు కంగారు పడక.
నాకు అదే భయం వేస్తుంది అంతే. వాళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీలు, అది మనం ఏదో సాధారణ కుటుంబం నుంచి ఏదో ఒక పల్లెటూరు నుంచి ఏదో మా బతుకు తీరు కోసం మేము ఇదైనా, అది ఎందుకు భగవంతుడు ఇచ్చాడు అవకాశాన్ని. వాడికంటే ఫుల్ పిచ్చి యాక్టింగ్ అంటే చాలా పిచ్చి.
ఉమ్.
హాస్టల్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ స్టేజ్ల మీద అక్కడ ప్రోగ్రామ్స్ వేస్తే ఈ యాక్టింగ్ వేసాడు.
ఉమ్.
వాడికి అవార్డు కూడా ఇచ్చారు అక్కడ.
అబ్బో, ఎక్సలెంట్, సూపర్ సూపర్.
రామచంద్రపురంలో ఆ సారు వీడంటే ఆ సార్లు అందరూ పొంగిపోతారు, అంత దీని ఉంటుంది.
ఉమ్. సో చక్కగా కనిపిస్తున్నాడు, చక్కగా ఆడుతున్నాడు. సో మీరైతే హ్యాపీ కదా?
హ్యాపీ అమ్మ, నాకైతే హ్యాపీ. ఏ హ్యాపీ అయినా వాడు దాని కొద్ది భగవంతుడు ఎంతవరకు తీసుకెళ్తాడో వాడిది వాడే, నాది మాదే, నాది నాదే.
ఉమ్. ఇంకంతే.
ఇప్పుడు నేను డ్రైవర్, యాక్చువల్ అయితే నేను డ్రైవర్ని.
ఉమ్.
డ్రైవర్ శక్తి తగ్గిపోయింది, రోడ్డు మీద మరి తిరిగే ఓపిక లేదు కాబట్టి గ్రామస్తుల పెద్దలతో సహకారంతో ఏదో షాప్ అడుగు స్థల స్థలం అడుక్కొని షాప్ పెట్టుకుంటాను, ఏదో మా తల్లి ముగ్గురం బతుకుతాను చాలు.
అంతే
మానవటాలకి ఇది boss. Retirement forty five years, ఇక నుంచి పరిగెట్టలేము, ఏది చేద్దామన్నా చేయలేము, తినడానికి గడిచిపోతే చాలు, సంపాదించింది మోసుకెళ్ళిపోలేము.
అంతే.
ఏది
మరి మీకు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏం పంపించట్లేదా?
వాడు ఇస్తాడు, వాడు మేము తీసుకో నేను తీసుకోను కదా, నేను తీసుకోను.
మీరు తీసుకోరు కానీ పాపం ఇంట్లో వాళ్ళ మమ్మీకు ఎవరికో.
ఏ ఏది వాడు వాళ్ళ అమ్మకి వాడు ఇచ్చుకుంటే ఇస్తున్నా, నాకు అవసరం లేదు, నా కష్టార్థం నాకు.
ఉమ్. అంతే
వాడికి పెళ్లి చేసే వరకు నా కష్టార్థమే.
అంతే.
మా అమ్మ బాబు మా తాత ముసలి సంపాదించింది వాడి పెళ్ళికి నా డబ్బులతోనే చేస్తాను తప్ప ఆ డబ్బులతో నాకు అవసరం
అమ్మో, <laughs> సూపర్ సూపర్ సూపర్.
అలా. అది
మరి ఓట్స్ ఏమని చెప్పారా ప్రేక్షకులందరికీ కూడా?
ప్రేక్షకులకి అందరికీ ప్రతి ఇక్కడ మా ఉత్తరాంధ్రలో ప్రతి ఒక్కరూ వాడు మాట్లాడేది మా ఉత్తరాంధ్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు, ఏపీ ప్రజలు అందరూ కూడా వాడిని ఆదరించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా వాళ్ళందరికీ ఆల్రెడీ ఇది పెట్టాను, ఇంకా అలాగే చూస్తారని అందరికీ ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం దానం పెట్టుకుంటాను.
ఉమ్. ఆ, అలాగే ఇక్కడ ఊర్లో ఎవరైనా అంటున్నారా మీ అబ్బాయి బాగా ఆడుతున్నాడు టీవీలో కనిపిస్తున్నాడు అని చెప్పారా?
చెప్తాను, చాలా మంది చెప్తాను బాగా.
అప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
ఏమనిపిస్తుంది కొద్ది దీని ఆనందంగా ఉంటుంది, కానీ నాకు మనసుకు నచ్చదు, నాకు మనసుకు నచ్చదు.
ఆ, అక్కడికి అక్కడికి వెళ్ళిపోతే బాగుండు మళ్ళీ ఉద్యోగానికి, మళ్ళీ ఏం ఆలోచిస్తాడో నాకు భయపడుతున్నారా?
ఇప్పుడు గవర్నమెంట్ అనేది అదొక తాళ్ళ బలం. ఈ యాక్టింగ్ అనేది హిట్ అయితే డబ్బులు వస్తాయి, హిట్ కాకపోతే మామూలు.
రావు. లేదు, ఆ సెలవులు ఉన్నాయంట, ఆ సెలవుల ప్రకారంగా ఆడుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు, మళ్ళీ మానడంట చెప్పాడు మాకు.
అవును అవును వెళ్ళిపోతాడులేండి. వాళ్ళ నుంచి అటు నుంచి వాడికి ఏమైనా ప్రెజర్ ఉంటుంది, అటు చాలా మంది సమాధానం చెప్పుకోవాలి అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాడు అది అది మా భయం అంతే.
ఏం లేదు, చక్కగా లీవ్ ఇచ్చారు, అక్కడ వాళ్ళందరూ టీం వాళ్ళందరూ చూసుకుంటున్నారు. సో హ్యాపీగా ఆడుకుంటాడు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాడు, మీకు ఆ టెన్షనే లేదు.
చెప్పాడు నేను వెళ్ళిపోతాను డాడీ, మా సెలవు పెట్టుకుంటూ పెట్టుకోవచ్చు అన్నాడు.
ఉమ్.
సరే అమ్మా పెట్టుకో కాదని అనలేదు. సరే నీ యాక్టింగ్ ఇష్టం అన్నా కదా, అది భగవంతుడు తగిలించాడు, తగిలింది వెళ్ళు, ఏదైనా కష్టమైనా నష్టమైనా నువ్వే భరించాలి.
అంతే.
అని అని చెప్పేసాను. సరే డాడీ అని వాడి ఇష్టం పరంగా ఇప్పుడైతే ఒగ్గాను.
అంతే, వచ్చేస్తాడు చక్కగా, మళ్ళీ హ్యాపీగా మళ్ళీ వెళ్ళిపోతాడు జాబ్ కి.
అవును.
ఓకేనా?
Okay okay, thank you.
Bye uncle.
Thank you.
Thank you.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.